ఓం నమో వెంకటేశాయ. సప్త శనివార వ్రతం చేస్తున్నాను. ఫిఫ్త్ వీక్ అనమాట ఇది.
నిశ్చలానంద మందార మకర, నీ నామం, నీ రూపం, నీ సరస శృంగార కేళి.
మార్నింగ్ 4:30కి అయితే లేచాను. లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఫస్ట్ అయితే ముగ్గు పెట్టేసుకున్నాను. డైలీ మనం ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, ఆ పూజ అయితే ఫస్ట్ చేసేస్తాను. ఆ పూజ అయిపోయాక నేను వచ్చి ప్రసాదాలు అనేవి రెడీ చేస్తాను అనమాట సప్త శనివార వ్రతంకి. నాకు కొంచెం టైం ఎక్కడ ఎక్కువ పడుతుంది అంటే తులసిమాల దగ్గర అవుతుంది అనమాట. సో కొంచెం ఫ్రేమ్ పెద్దది కనుక పెద్ద తులసిమాల అయితే కట్టాలి. నాకు ప్రసాదాలు చేయడం కంటే ఈ తులసిమాల కట్టడానికే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఫోర్త్ వీక్ వీడియోకి చాలా కామెంట్స్ వచ్చాయి అండ్ చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు అయితే నేను రిప్లై ఇస్తున్నాను. ఈ విధంగా నా సప్త శనివార వ్రతంలో ఫిఫ్త్ వీక్ చాలా హ్యాపీగా కంప్లీట్ అయింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నాకు తెలిసినంత వరకు అయితే చెప్తాను. ఓం నమో వెంకటేశాయ.
ఎడనెడ కస్తూరి నిండెను కలికి చకోరా.